Hello guys, this is Gayatri Krishna. ఇప్పుడు చూద్దాము, మీరు వద్దనుకుంటున్నా సరే మీ మైండ్లో ఉన్న పర్సన్తో మీకు గొడవలు ఎందుకు అవుతున్నాయో చూద్దాము. స్టక్ సిచ్యువేషన్ అండి, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరున్న సిచ్యువేషన్కి యాక్షన్ ఎలా తీసుకోవాలో తెలియట్లేదు, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు, యాక్షన్ ఎలా తీసుకోవాలో తెలియట్లేదు. ఒకసారి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఒక్కోసారి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ భయం, దేని గురించో భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? యాక్షన్ తీసుకోవడానికి కూడా భయపడుతుండొచ్చు, లేదంటే ఏం జ ఏం చేస్తే ఏం జరుగుతుందో తెలియక ఇలా చేస్తే ఇలా జరుగుతుందేమో, అలా చేస్తే అలా జరుగుతుందేమో అని ఓవర్ థింకింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. దాంతో నెగిటివ్ ఆలోచనలు కూడా బాగా వస్తున్నాయి మీకు. దానివల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యి గొడవలు పడుతున్నట్లు, కన్ఫ్యూజ్డ్ మెంటల్ స్టేటస్ తోటి గొడవలు పడుతున్నట్టు తెలుస్తుంది. అండ్ కొంతమంది ఆలోచించకుండా ఏది పడితే అది డెసిషన్ తీసుకొని గొడవలు కొని తెచ్చుకుంటున్నట్లు కూడా కనిపిస్తుంది. అండ్ ఆల్సో ఇమ్మెచ్యూరిటీతో ఆలోచిస్తున్నారు, కరెక్ట్గా స్టాండ్ కూడా తీసుకోలేకపోతున్నారు, ఎగ్జాక్ట్ అవుట్కమ్ మీరు ఇవ్వలేకపోతున్నారు. దానివల్ల కూడా గొడవలు జరుగుతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, కొంచెం ఈ సిచ్యువేషన్ని ఆలోచించి మీరు డీల్ చేసుకోగల తలుచుకుంటే, మెచ్యూర్డ్గా ఆలోచిస్తే మీకు డెఫినెట్లీ గొడవలు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you so much.